Hi friends, welcome to NaazNuVibes. ఈరోజైతే నేను వీడియోలో చికెన్ 65 ఎలా చేయాలో చూపిస్తాను. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఎలా రావాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా రావాలో చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ముక్క ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ప్రాసెస్లో వెళ్ళిపోదాం. దీనికోసం నేను 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను విత్ బోన్స్. ఇందులో అయితే ఇప్పుడు 1.5 స్పూన్ ఉప్పు వేసుకోండి, 2 టేబుల్ స్పూన్ కారం, half tablespoon turmeric powder, 2 tablespoon coriander powder, 2 tablespoon ginger garlic paste. 2 tablespoon వేసుకోండి, టేస్ట్ వస్తుంది జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే, దానికంటే తక్కువ వేసుకోకండి. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది, దానికంటే ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకోవాలండి. ముక్కల్ని బాగా మసాలా పట్టేంత విధంగా బాగా కలుపుకోవాలి, ఇలా చూపించిన విధంగా. చాలామంది అయితే శనగపిండి అని గుడ్డు అని వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్ వేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ మీరు కావాలంటే అవాయిడ్ చేయొచ్చు. సేమ్ టేస్ట్ అయితే ఏం మారదు, ఏమంటే కలర్ వస్తుంది అంతే. పిల్లలు తినాలంటే ఇలా కలర్ ఉంటే తింటారని వేస్తాను అంతే, లేకపోతే కలర్ మీరు స్కిప్ చేయండి. ఇప్పుడైతే దీన్ని 30 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. చాలామంది 2 అవర్స్ కూడా పెట్టుకుంటారు. మీరు ఎంత పెట్టుకుంటే అంత టేస్ట్ వస్తుంది. టైం లేనప్పుడు ఒక అట్లీస్ట్ 30 మినిట్స్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే నూనెలో వేసుకొని బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కలపకండి, ఒక 10 మినిట్స్ తర్వాత దీన్ని తిప్పాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలండి. 10 to 15 minutes పడుతుంది. హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే పైన అయితే ఉడికినట్టే ఉంటుంది, బట్ లోపల పచ్చిగానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కలపకండి, 10 మినిట్స్ తర్వాత అప్పుడు కలపండి. 2 సైడ్స్ ఇలాగే ఫ్రై చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇలా బాగా ఫ్రై అయింది కదా, సేమ్ టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. అంతేనండి, చికెన్ 65 అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Bye.